36 రోజులకు గాను మన కమిషన్ చూసుకున్నట్లయితే 1,01,346 రూపాయలు కమిషన్. మనం ఎలా తిరిగాము, ఎన్ని ట్రిప్పులు తిరిగాము, ఈ 36 రోజుల్లో మనకి ఎంత కమిషన్ వచ్చిందనేసి ఇంకా కొంతమంది కామెంట్ చేస్తారు, డ్రైవర్లను తక్కువ చేసి చూస్తారు అనమాట. 18,000 15,000 జాబ్ చేసుకుంటూ బెంగళూరులలో అక్కడ ఇక్కడ తిరుగుతుంటారు కదా, కోసమని 1 గంట నుంచి 4 వరకు అంటే 4 అవర్స్ అయితే డీప్గా అయితే స్లీప్ వేస్తాను అనమాట. Hi friends, welcome back to CSR truck vlogs. ఈ వీడియో ఏంటంటే మీకు తమ్నేల్ చూసేపాటికి అర్థమైపోయింటుంది అనమాట. ఫస్ట్ కామెంట్ పెట్టే ముందు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైద్ది అనమాట. ఇంత డబ్బులు మీకు వస్తాయా రావా అనేసి డౌట్ ఉంటే లాస్ట్ వరకు చూస్తే మాత్రమే మీకు అర్థమైద్ది ఎలా వచ్చాయి ఏమనేసి. నేను వచ్చేసి మొత్తం వచ్చేసి 36 డేస్ అంటే 36 రోజులు డ్యూటీ అయితే దిక్కోకుండా చేశాను అనమాట. అంటే ఒక రోజు కూడా ఇంటికి వెళ్ళడం అటువంటిది అయితే ఏం చేయలేదు. ఇంటికి వెళ్ళా కానీ మళ్ళీ మనం మళ్ళీ లోడింగ్ టైం కల్లా మళ్ళీ రీచ్ అయ్యామన్నమాట బండి దగ్గరికి. ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట. నేను లాంగ్ టర్మ్గా డ్యూటీ చేశా, 36 రోజులు దిక్కోకుండా డ్యూటీ చేశాను అనమాట. అందుకు నాకు ఇంత అమౌంట్ అనేది వచ్చిందనమాట. మెయిన్ ఇంత అమౌంట్ రావడానికి కారణం వచ్చేసి నా ప్లానింగ్. ప్లానింగ్ అనేది ఎలా ఉండాలంటే ఒక డ్రైవర్కు కానీ ఓనర్కు కానీ, ఇప్పుడు ఇక్కడ లోడ్ అయిందంటే ఆ టైం మనం ఎంత టైంలోకి వెళ్తే ఖచ్చితంగా అన్లోడ్ అయిపోద్ది అనే టైం మనకు తెలియాలి. మనం దారిలో 3 గంటలు 4 గంటలు నిద్రపోతే ఈ టైం కవర్ అప్ అయిద్దా లేదా అనేసి అర్థం కావాలన్నమాట. ఫస్ట్ నేనైతే అలాగే చేస్తాను. నేను అలా అని నిద్రపోకోకుండా కంటిన్యూగా తోలి రిస్క్ అయితే అస్సలు చేయను అనమాట. ఎందుకంటే ఉన్నది ఒకటే లైఫ్, రిస్క్ చేయకూడదు, మనం ఇబ్బంది పడకూడదు, మన వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడకూడదు. అది నా కాన్సెప్ట్ అనమాట. నేను వచ్చేసి ఇప్పుడు హైదరాబాద్ లైన్ ఎక్కువ తిరిగితే నాకు అమౌంట్ బాగా వస్తాయి, అందుకనేసి హైదరాబాద్ లైన్ ఎక్కువ తిప్పారనమాట. ఎక్కువ తిరిగింది కూడా హైదరాబాద్ లైన్ అయితే ఎక్కువ తిరిగింది. సపోజ్ ఒక 5 ట్రిప్పులు హైదరాబాద్ లైన్ తిరిగింటే ఒక 3 ట్రిప్పులు మాత్రమే మంగళూరు లైన్ తిరిగింది. ఎందుకు మంగళూరు లైన్ తిరిగిందంటే హైదరాబాద్కు లోడింగ్ లేకపోవడం వల్ల రోజులు మనకు కవరప్ అవుతాయి. ఇట్లా వెళ్ళేసి వచ్చేలోపు మళ్ళీ లోడింగ్ వస్తే మనం హైదరాబాద్ పెట్టుకుందాం అనే ఉద్దేశంతో మంగళూరు లైన్ అయితే అప్పుడప్పుడు రావడం అయితే జరిగిందనమాట. రెగ్యులర్గా వచ్చేసి నేను హైదరాబాద్ లైనే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే టాప్ అండ్ టాప్ హైవే ఉంటుంది కాబట్టి చాలా బాగా సాగిద్ది. అదేవిధంగా మనకు జర్నీ బాగా సాగిద్ది అనమాట. ఈ బండిలో అదొక అడ్వాంటేజ్ అనమాట. మెయిన్ మనకు ఫాస్ట్ రన్నింగ్ ఉంటుంది కాబట్టి ఇది హైదరాబాద్ లైన్కి అయితే పర్ఫెక్ట్ సూటబుల్ అని అయితే నేనైతే చెప్తాను అనమాట. ఇంకా మనకు చూసుకున్నట్లయితే మొత్తం 36 రోజులు డ్యూటీ చేశా కదా, 36 రోజులకు నాకు కమిషను 1,01,346 రూపాయలు కమిషన్ అయితే నాకు వచ్చిందనమాట. ఈ 36 రోజులకు గాను అమౌంట్ వచ్చేసి కొంచెం ఒక ఇందులో కూడా మనకు 5 రోజులు అయితే పోయిందనమాట. ఎందుకంటే లోడింగ్ కాకోకుండానో అన్లోడింగ్ కాకోకుండానో, ఇంకా మనం బ్యాక్ డోర్ చేంజ్ చేయించాం కదా, అక్కడ ఒక రోజు, మళ్ళీ వెళ్ళేటప్పుడు మనకు నో ఎంట్రీ అని ఒక రోజు, అట్లా చూసుకున్నట్లయితే మొత్తం వచ్చేసి 6 రోజులు అయితే పోయిందనమాట. ఈ 6 రోజులు పోవడం వల్ల మనకు 1,01,000 అయితే వచ్చింది. ఈ 6 రోజులు కూడా పోకోకుండా ఇంకొక ట్రిప్ పడింటే ఇంకొక 18,000 అయితే ఎక్స్ట్రా వచ్చేది. ఇప్పుడు నేను ఎట్లా చూజ్ చేసుకుంటానంటే, ఇప్పుడు సపోజ్ మనం ఒక 600 కిలోమీటర్స్ డ్రైవ్ చేయాలి, ఈవినింగ్ మనకు లోడ్ అయింది అనేటప్పుడు ఫస్ట్ లోడ్ అయిన వెంటనే 12 1 గంట దాన్ని అయితే డ్రైవ్ చేస్తాను అనమాట. 12 1 గంట దాన్ని డ్రైవ్ చేసేసి మార్నింగ్ మనకు నిద్ర వచ్చే టైం మినిమం ఏ డ్రైవర్కైనా కానీ 1 గంట నుంచి మార్నింగ్ 4-5 వరకు అయితే ఫుల్ పీక్ టైం అనమాట. నాకు వచ్చేసి 4 వరకు అయితే నిద్ర అయితే బీభత్సంగా వస్తుంది. అందుకోసమని 1 గంట నుంచి 4 వరకు అంటే 4 అవర్స్ అయితే డీప్గా అయితే స్లీప్ వేస్తాను అనమాట. ప్రశాంతంగా మంచి సేఫ్టీ ప్లేస్ చూసుకొని పడుకొనేసి ఇంకా మార్నింగ్ 4 నుంచి స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా మనం మిగతా కిలోమీటర్స్ ఏమున్నాయో అవి సింపుల్గా ప్రశాంతంగా రీచ్ కావడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. అలా అన్లోడ్ చేసేసి అలా తిరగడం వల్ల నాకు ఇంత కమిషన్ అయితే వచ్చింది. ఈ కమిషన్ కూడా నేనేం అంత ఇంటికి ఏం తీసుకెళ్ళలేదు. ఈ కమిషన్లో నా ఖర్చు అనమాట. నా ఖర్చు చూసుకున్నట్లయితే సపోజ్ రోజుకు వచ్చేసి 500 రూపాయలు ఖర్చు వచ్చిందనమాట. నాకు 500 రూపాయలు ఖర్చు అంటే మనం 36 రోజులకు గాను 18,000 రూపాయలు ఈజీగా మనకు తినడానికి అయిపోయింది అనమాట. అంతకంటే ఎక్కువ అయిపోయింది. ఒక్కొక్క చోట కొన్ని ప్లేస్లలోకి వెళ్ళినప్పుడు కొంచెం ఫుడ్ అమౌంట్ అయితే ఎక్కువ అవుతుంటుంది, తక్కువ అవుతుంటుంది, అవన్నీ పట్టించుకోవద్దు. మ్యాక్సిమం యావరేజ్గా చూసుకున్నట్లయితే డైలీ 500 రూపాయలు ఖర్చు అయితే వచ్చిందనమాట. నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే చాలామంది డ్రైవింగ్కు రావడానికి భయపడుతున్నారు, అదేవిధంగా ఆలోచిస్తున్నారు అనమాట. ఎందుకు ఈ డ్రైవింగ్ ఫీల్డ్ అనేది డ్రైవర్స్ దొరకడం చాలా కష్టం అయిపోయింది అనమాట. చాలా మంచి డ్రైవర్లు దొరకడం అనేది చాలా కష్టం అయిపోయింది. మంచి డ్రైవర్లు దొరకకుంటే ఏమవుతుందంటే ఇంకా ఈ రోజుల్లో, ఇటువంటి రోజుల్లో ఇంకా బండ్లు అయితే అమ్ముకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది అనమాట. కొత్తగా ఎవరైనా ఈ డ్రైవింగ్ ఫీల్డ్కి వస్తారనే ఉద్దేశంతో మాత్రం ఈ వీడియో తీస్తున్నాను. అంతేగాని మీరు ఇంతే సంపాదిస్తారు, ఇంత ఖచ్చితంగా సంపాదిస్తారు అనేసి నేనైతే గ్యారంటీ ఇవ్వలేను, ఇవ్వను కూడా. ఎందుకంటే ఇప్పుడు ఈ నెల చూసుకోండి, నేను డ్యూటీకి వచ్చేపాటికి ఇప్పటికి 5 రోజులు అయింది. 5 రోజులకి ఎంత వచ్చింది కమిషను? 4,500 వచ్చింది. ఇంకా నాకు ఇందులో ఫుడ్ అమౌంట్ తీయాలి, అన్నీ తీయాలి. ఎంత తీస్తే నాకు ఎంత మిగిలిద్ది? 2,000 మిగిలిద్ది. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అన్సీజన్ అనమాట, వర్షం పడుతుంది, సీజన్లోనే ఇంత వస్తాయి అనమాట. అన్సీజన్లో ఏ బండికైనా ఎవరికైనా ఇంత అమౌంట్ అయితే రావు. ఈ వర్షాలు పడడం వల్ల లోడింగ్ ఒక రోజు అని, అన్లోడింగ్ ఒక రోజు అని, మళ్ళీ లోడ్ కావడానికి ఒక రోజు అని, ఇట్లయితే రోజులు పోతూ ఉండడం వల్ల మనకు ఇంత కమిషన్ అయితే రాకపోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను కొత్త సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియో అయితే మీకే తెలుస్తుంది, అది సర్ప్రైజ్ అనమాట. మంచి వీడియోస్ అయితే ఇంకా రెగ్యులర్గా మన ఛానల్ అయితే వస్తాయి. 2 డేస్కు 3 డేస్కి ఒక వీడియో. ఈ వీడియో వచ్చిన తర్వాత మీకు కంటెంట్ అయితే డిఫరెంట్ కంటెంట్ అయితే చేయబోతున్నాను అనమాట. ఆల్మోస్ట్ వచ్చేసి ఒక 3 డేస్ వీడియోస్ అయితే తీసేసి ఎడిట్ చేసిన అనమాట. ఒక 1 డేలో మనకు వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మనం ఎలా తిరిగాము, ఎన్ని ట్రిప్పులు తిరిగాము, ఈ 36 రోజుల్లో మనకి ఎంత కమిషన్ వచ్చిందనేసి నేను కిరాయిలు ఎంత అని చెప్పను, కానీ చెప్తే అది అందరికీ పద్ధతి కాదనమాట కిరాయిలు చెప్పడం అనేసి. నేను కిరాయిలు చెప్తే మరి కొందరు, నేను కిరాయిలు చెప్తే బాగుండదు అనమాట. నేను కిరాయిలు అయితే చెప్పను, కానీ నాకు ఎంత కమిషన్ వచ్చిందనేసి చెప్తాను, మీకు అర్థం చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం మరి. నాకు వచ్చేసి మా కంపెనీలో 11% కమిషన్ అనమాట. నాకు 11% అయితే ఇస్తారు. కొన్ని కంపెనీలలో 12% కూడా ఉంది, కొన్ని కంపెనీలలో 10% కూడా ఉంది. కొన్ని కంపెనీలలో ఏంటంటే డైలీ 600 బేటా, నెలకు 10,000 రూపాయల జీతము, ఇంకా వచ్చేసి 6 రూపాయల కమిషన్ అయితే ఉంటుంది అనమాట. కొన్ని కంపెనీలలో అలా ఇలా ఉంటుంది. మీరు చేస్తున్న కంపెనీలో మీ కమిషన్ ఎంతో ఒకసారి కింద కామెంట్ చేయండి తప్పకుండా. మీ కంపెనీలో ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నా కూడా కింద కామెంట్ చేయండి తప్పకుండా. కంపెనీ పేరు, దాని పర్సంటేజ్ ఎంత అనేసి నేను కూడా తెలుసుకుంటాను. మాకు వచ్చేసి 11% కమిషన్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఎన్ని ట్రిప్పులు తోలాను, ఎట్లెట్లా తిరిగాను అనేసి, ఎక్కడికి తిరిగాను అనేసి ఇప్పుడు నేనైతే ఒక లెక్క అయితే రాశాను. అది నేను మీకు చూపిస్తాను అనమాట. సింపుల్గా ఉంటుంది, ఒకసారి చూసేయండి. సో గైస్ ఇదనమాట మొత్తం లెక్కలు అయితే ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఏం పెద్దగా చూపించలేదు, మీకు డిస్టర్బెన్స్గా ఉంటుంది అనమాట. నేను వచ్చేసి మొత్తము 36 రోజులు చూడండి, 36 రోజులకు ఎన్ని ట్రిప్పులు తిరిగా, 20 ట్రిప్పులు వేసాను అనమాట. చూడండి 20 ట్రిప్పులు నాకు వచ్చిన కమిషన్ అనమాట ఇది. నేను తోలింటే 11%తో నాకు ఎంత కమిషన్ వచ్చిందనేసి ఈ లెక్క అనమాట. మొత్తం వచ్చేసి 36 టన్నులకు గాను చూడండి 1,01,346 రూపాయలు కమిషన్. ట్రిప్పులు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఫస్ట్ ట్రిప్ వచ్చేసి మంగళూరు వెళ్ళి వచ్చాను అనమాట. ఇంకా రెండో ట్రిప్ వచ్చేసి మనం బెంగళూరు వెళ్ళాం. ఇక్కడే మనకు 3 రోజులు పోయిందనమాట. అంటే నో ఎంట్రీ కానీ, మళ్ళీ డోర్ వేయించుకోవడానికి ఒక రోజు అని, మళ్ళీ రావడానికి ఒక రోజు, ఇక్కడ 3-4 రోజులు వేస్ట్ అయిపోయింది. మళ్ళీ వచ్చేసి హైదరాబాద్ లోడ్ అయితే ఎత్తుకున్నాం అనమాట. మళ్ళీ చెన్నై, ఇంకా చెన్నై చెన్నై చూడండి, మళ్ళీ హైదరాబాదు చెన్నై, మళ్ళీ సోమవారపేట, మళ్ళీ చెన్నై హైదరాబాదు, మళ్ళీ హైదరాబాదు చెన్నై మంగళూరు, ఇదనమాట. చూసుకున్నట్లయితే నేను 10వ తేదీ డ్యూటీకి వచ్చా. 10వ తేదీ 4వ నెల 2025 ఇప్పుడు డ్యూటీకి వచ్చా అనమాట. మళ్ళీ డ్యూటీ దిగింది వచ్చేసి 16వ తేదీ 5వ నెల 2025 ఈరోజు అయితే దిగాను అనమాట. డ్యూటీ దిగినంత వరకు చూసుకున్నట్లయితే టోటల్ 36 రోజులు అయితే పట్టింది మనకు. 36 రోజులకు కానీ మన కమిషన్ చూసుకున్నట్లయితే 1,01,346 రూపాయలు కమిషన్. ఇందులో మనకు ఫుడ్ అమౌంట్ అయితే తీయాలిగా, ఫుడ్ అమౌంట్ తీయకుంటే ఎవరు ఊరుకోరుగా. తీస్తాం చూడండి. 36 రోజులకు డైలీ 500 రూపాయలు ఈజీగా యావరేజ్గా అయిపోతుంది అనమాట. ఇంతకంటే ఎక్కువ అయిపోయింది, నేను వేస్తున్నాను. సింపుల్గా 500 వేసుకున్నట్లయితే మనకు 18,000 రూపాయలు తినడానికే అయిపోయింది అనమాట. చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టోటల్ బ్యాలెన్స్. ఇంకా మనకు 1,01,346 రూపాయల్లో 18,000 తీసేస్తే 83,346 రూపాయలు నాకు 36 రోజులకు మిగిలిందనమాట. ఇది మిగిలింది నాకు. ఫ్రెండ్స్ ఇదనమాట, మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. కింద పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టే వాళ్ళకు ఒకటే చెప్తున్నాను అనమాట. నేను తోలే కాబట్టి నాకు ఇంత అమౌంట్ వచ్చింది, తోలకోకుండా తిని అక్కడ నిద్రపోయి ఇక్కడ నిద్రపోయి వాళ్ళతో బాతా కానీ వీళ్ళతో బాతా కానీ కొడితే నాకే కాదు అసలు ఎవరికి అమౌంట్ రాదనమాట. తోలితేనే ఇంత అమౌంట్ వస్తుంది. మనం తోలగలగాలి, ఓనర్ తిప్పగలగాలి, ఈ రెండు మ్యాచ్ అయితేనే మనకు ఇంత అమౌంట్ వస్తుంది. అంతేకాకుండా మనకు అన్లోడింగ్ లోడింగ్ అనుకూలించాలి, మనకు టైం కలిసి రావాలన్నమాట. ఏడైనా కానీ మనం పలానా టైంకి వెళ్తే మనకు అన్లోడ్ అవుతుంది అని తెలుస్తుంది అనమాట. ఒకసారి వెళ్తే అర్థమైద్ది, అప్పుడు మనం అదే టైంలో వెళ్ళడానికి ట్రై చేయాలి, రిస్క్ చేయకూడదు. మెయిన్ వచ్చేసి నేనైతే ఎక్కడ రిస్క్ చేయలేదు ఇంతవరకు అయితే, ఎటువంటి పిచ్చి పిచ్చిగా తోలడము ఇటువంటివి అయితే ఏమి ఉండవు అనమాట. సో ఫ్రెండ్స్ ఇదనమాట, కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి, నిదానంగా డ్రైవ్ చేయండి, టెన్షన్ పడమాకండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ టాటా బాయ్.